హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మా ఓని బర్త్డే కోసం అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాడు. ఇక మావాడు కొత్త డ్రెస్ వేసుకున్నాడట, మా చిన్నోడు షర్ట్ వేసుకున్నాడు, కింద ఇంకా పాయింట్ వేయాల్సింది ఉంది, వేసుకుంటలేడు. బాల్ వచ్చింది కదా, బాల్తో ఆట ఆడేస్తున్నాడు. ఇక మా ఆయన అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాడు.
ఎప్పటిలాగా కష్టపడుతూనే ఉన్నా, ఎప్పటిలా కష్టపడుతూనే ఉన్నా. అసలే ఇలా రావద్దు.
ఇట్లా అలా ఆడుతూ అలా ఆడుతూ ఊడిపోతుంది. సో చిన్నగా డెకరేషన్ చేసుకొని చిన్న కేక్ కట్ చేసేసుకుందాం అనేసి ఇలా చేస్తున్నాడు. సో ఇక నేనైతే వంటకు వచ్చేసి అయితే మా ఓన్ బర్త్డే స్పెషల్గా chicken curry and bagara rice అయితే వేసేసాను. బర్త్డే కోసం మా ఆయన అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చేసిండు అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ చిన్నగా ఇన్వైట్ చేసిండు ఒక 3-4 మెంబర్స్ని.
అసలే
వాళ్ళ కోసం అయితే మేము కొన్ని అరేంజ్మెంట్ చేసేసాను.
ఇలా బెడ్షీట్ తీసుకురా ఇక.
బెడ్షీట్ ఏదేస్తావు?
మంచి వైట్ కలర్ ఉంది.
సో వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఏం తీసుకున్నావు?
రెడీ అవుతా. సో తన డెకరేషన్ ఈ విధంగా చేస్తున్నాడు. నేనైతే రెడీ అయిపోతా అన్నట్టు. నేనైతే రెడీ అయిపోయా, మస్తుగా రెడీ అయిపోయిండు. మా ఆయన కష్టపడుతుండు ఫుల్గా పాప డెకరేషన్ కోసం.
ఇట్రా
1 అవర్ అయిపోయింది కావచ్చు. ఏడా బాగుంది డెకరేషన్. ఆఫ్ చేస్తే లైట్లు వస్తాయి, ఇంకా బాగుంటుంది. ఎక్కిండే.
ఏం తీసుకున్నావు? బదులు
No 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 no
నేను రింగ్ ఉన్నది.
Ashwin కావాలని బుగ్గ వలకూడదని ప్లాన్ చేస్తున్నావు కదా, కానీ అక్కడ నానేస్తాడు బెల్లు అని ఇంకా కొంచెం పట్టి.
లే
మా చిన్నగాడు దండివాడు అయిపోయిండు.
అయిపోయింది.
వావ్ సూపర్ అక్కి, ఓ my God బాగుంది.
ఎవరన్నా
అక్కి చాలా
అచ్చేటి కింద
చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తాను. బాగా చేశారు డెకరేషన్.
బాగా చేసినందుకే ఇంతసేపు ఎందుకంట
ఏ నీదల్లా ఫోటోలు బాగా వస్తున్నాయి, నాలో కెమెరా బాగా రావట్లేదు కానీ మళ్ళీ కట్ చేసాయి.
నాలుగు సూపర్
బాగుంది.
డాడీ కేక్ వద్దాం, డాడీ కేక్ వద్దాం. రెండు ముట్టుకొని
ముట్టుకోవద్దు నాన్న, ఖరాబ్ అయిపోతాయి.
నా పని కుట్టుకున్నా.
మా ఆయన అయితే అరేంజ్మెంట్ చేసి పెట్టుకుంటున్నాడు ముందే, గల ఫ్రెండ్స్ వస్తే హడావిడి ఎక్కువ అయిపోతుంది అనేసి. సో ఇక మా ఆయన కొత్త షర్ట్ కొత్త డ్రెస్ అండి, నాకు అబద్ధం చెప్పి మరీ కొనుక్కొని ఇప్పుడు వేసేసుకొని నువ్వు
డాడీ డాడీ డాడీ
అది తమ్ముడు నువ్వే కొడు, సరేనా?
చెప్తే తిడతావు అని అనేసి ఒక మాటతోటి నన్ను బ్లేమ్ చేసేసిండు. చాలా అంటే చాలా ఫీల్ అయ్యా. అది ఎంత దారుణంగా అంటే నేను ఇక చెప్పలేను అంతే. ఇక
సారీ.
లైఫ్లో కొన్ని జరుగుతూ ఉంటాయి, అంతే భరించుకోవాలి. ఇక నేను ఒక సైకో అయిపోయా అంతే మీ దృష్టిలో.
డాడీ మీ ఫ్రెండ్స్కి ఇస్తావా? తయారు.
బాగుంది కదా? ఇది వేరే తప్పుందా కొంచెం?
తీయే నేను పండుకోతా.
మూడు మూడు ఇట్లా పెట్టు.
మీరు
ఆ అశ్విన్ కాక ఎందుకు తీసినావు ఇప్పుడు?
పట్టుకుంటాను.
అమ్మ సప్పుడే కొట్టుకో, ఆనకెందుకు పెడుతున్నావు?
ఇప్పుడు వద్దు.
మా చిన్న బంగారానికి కారు పెట్టేసినాం. వీడొక్కడు ఇక్కడ నచ్చి కూర్చుంటాడు. ఇది చిన్న బంగారం, గుడ్ బాయ్. నీ బర్త్డేనా అయ్యాలా? హ్యాపీ బర్త్డే బుక్కు. వీడే గుడ్ బాయ్ ఒక్కడే మా ఇంట్లో. స్టైల్ మారిందే, నా నడక మారిందే.
అయ్యో
ఏమైందే? బాల్ కొట్టిండా?
2 minutes.
నడు నడు బా.
మేమైతే రెడీ అయిపోయి వెయిటింగ్ వీళ్ళ ఫ్రెండ్స్ కోసం. మా వాళ్ళు అయితే పాప ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తామా అని వెయిటింగ్లో ఉన్నారన్నమాట. మా ఆయన కూడా రెడీ అయిపోయి నిల్చున్నాడు. పాపం అయిపోయినా కొద్ది పెట్టేస్తున్నాడు అన్నమాట. కాకపోతే వాళ్ళైతే ఇంకా రాలేదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వచ్చారంటే కేక్ కట్ చేసేయడం, కేక్ తినేయడం.
ఈరోజు క్లాస్ అవుతావా? క్లాత్ ఏమైనా ఉందా?
క్లాత్ అంటే అదే టవల్సే.
సరే, కావాలి.
ఆగాకు డాడీ, ఒక్క నిమిషం.
ఓకేనా? లైట్ బంద్ చేసింది ఒకసారి.
అటు సైడ్.
లైట్ ఇది ఒకటి, ఇది బంద్ అయితే ఆగు ఉస్మాన్.
ఓకే,
మొన్న మొన్న ఏ ముట్టకు. Okay okay okay.
ఎవరి birthday? Happy birthday to you. ఇప్పుడే కట్ చేయకు. To you.
Happy birthday.
Akshit.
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 అట్లా ఉండు, ఇప్పుడే కట్ చేయకు. కట్ చేయి.
నాన్న నోట్లకు కాదు కదా, చాకు పెట్టద్దు.
అది ముఖం మీద చేయకు. ఆ?
ఊపి కొట్టే, ఊపి కొట్టు.
నీకు ఇస్తా, నీకు ఇస్తా. అద్దా?
అశ్విన్ ఆగు అశ్విన్.
ఎలానే చేద్దామా? ఉన్నాను అలానే.
కట్ చెప్పి.
కట్ చేయి.
కట్, నువ్వు పక్కన నుండి కట్ చెప్పి.
కట్ చేయి. Happy birthday to you. Late చేద్దాం. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. Happy birthday to you.
Ashwin. Happy birthday to you Akshit, good boy.
హ్యాపీయా? గట్టిగా ఇక చాలు, కట్ చేసే కాదు. ఆ? గట్టిగా ఉందా? చాలు చాలు, కట్ చేసే కాదు, చాలు. చాలు చాలు.
పెట్టండి, మీరు కేక్ పెట్టండి.
ఇగో.
చాలు.
నోటికి వెళ్ళవా?
చాలు చాలు, ఏం కాదు, పెట్టేసి.
నోటికి వెళ్ళి.
మాకు మెమొరీ ఉండిపోతుంది కదా.
ఫస్ట్ టైం ఎవరితో లేకుండా ఫస్ట్ టైం చేసుకోవడం మన బర్త్డే.
సరే, thank you Dada, thank you.
Pawan.
గిట్టు గిట్టు అక్కి.
ఇటు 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 వచ్చే. ఎలా వచ్చాయి?
ఇటు చూడు.
చాచి చాచి ఇస్తా.
అక్కి.
అక్కి గిట్టు చూడు.
వాడు ఓపెన్ చేద్దాం. అక్కి అక్కి.
అటు బిజీగా ఉన్నాడే.
ఓకే.
సో బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. ఆగశ్విను.
మమ్మీ చూపిస్తా.
మా వానికి అయితే గిఫ్ట్ అయితే వచ్చింది. బాగుంది కార్ అయితే. దీనికోసం ఇప్పుడు వీళ్ళు కొట్లాడుతున్నారు అన్నమాట. అది అలా ఉంటుంది మా అశ్వికాంత్ తోటి. ఇది ఛార్జింగ్ పెట్టాలి డాడీ. సో మా వానికి ఎంత గిఫ్ట్ వచ్చింది. సో హ్యాపీ. మా బుడ్డోళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేసిండు. మా చిన్నోడైతే మాకైతే మంచి అనిపించింది. ఇలా ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు ఎవరిని పిలవలేదు. అది కొడుతున్నాడే, తీసుకో.
Happy birthday to you. ఇప్పుడే కట్ చేయకు. To you.
Happy birthday.
Akshit.
ఇది అండి, ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే చేసేయండి. అండ్ మా చిన్నోని బర్త్డే ఎలా జరిగింది అనేది కూడా కామెంట్ అయితే చేసేయండి అబ్బా. Thank you, thank you so much.